అందరికీ నమస్కారం, ప్రైజ్ the lord. ప్రభు బల్ల విషయంలో, రొట్టె విరిచే విషయంలో అనేకమైనటువంటి సందేహాలకు సమాధానాలు ఒక్కొక్క వీడియోగా పెట్టడం జరిగింది. ఇంకా అనేక ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి. ఒక సహోదరుడు కాల్ చేసి, అన్నగారు చాలామంది ప్రభు యొక్క శరీర రక్తములను సాదృశ్యమని చెబుతున్నారు, దీని గురించి ఒక వీడియో చేయండి అంటూ వారు కాల్ చేయడం జరిగింది నంద్యాల నుండి. అయితే ఈ విషయంలో ఒకసారి ఆలోచన చేద్దాము. నేనైతే రొట్టెను విరిచినప్పుడు, తర్వాత దాని కొరకు ప్రార్థించిన తర్వాత ప్రభువైతే ఆ రొట్టెను తన శరీరముగా మార్చి ఇస్తాడు అని నేను నమ్ముతున్నాను. ద్రాక్షారసమును ప్రభు తన రక్తముగా మార్చి ఇస్తాడు అని నమ్ముతున్నాను. ఆ రొట్టె ప్రభు యొక్క శరీరముగాను, ఆ ద్రాక్షారసము ప్రభు యొక్క రక్తముగాను మార్చబడి ఇవ్వబడుతుంది. అదే తీసుకుంటున్నాము అని మేము మా సంఘములు నేను నమ్ముతున్నాను. అయితే చాలామంది ప్రభువు యొక్క శరీర రక్తములను తీసుకున్నప్పుడు ప్రతి ఆదివారమున వారు అది సాదృశ్యములు మాత్రమే అని చెబుతున్నారట, నమ్ముతున్నారట. అలా చెప్పేటువంటి సంఘాలు కూడా నాకు కొన్ని తెలుసు. అయితే ఈ విషయం వారికి తెలియచేయడమే ఉద్దేశము కనుక వాళ్ళ పేర్లు తీయడం లేదు, వాళ్ళు బాధపడతారు, ఇబ్బంది పడతారనే ఒక ఉద్దేశంతో. ఎందుకంటే ఇలా చెప్తేనే ఒకవేళ వాళ్ళు మార్చుకునే అవకాశం ఉంటే మార్చుకుంటారు. అందుకొరకు నాకైతే బైబిల్లో ఎక్కడ కూడా ప్రభు యొక్క శరీరక్తములు అవి సాదృశ్యములని ఎక్కడ కూడా కనబడలేదు. మరి వాళ్ళు నమ్మేవారు ఎందుకు అలా నమ్ముతున్నారో వారికి ఏ లేఖనము ఆధారము తెలియజేస్తే బాగుంటుంది. దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే కనుక తప్పకుండా కింద మీరు కామెంట్ చేయండి. ఇక లేఖనంలో ఒకసారి మనము చూసినట్లయితే మనకు ప్రభు బల్లను గూర్చినటువంటి విషయంలో మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మేడగదిలో ఇచ్చినటువంటి సందర్భం, దానినే పౌలు గుర్తు చేస్తూ మరి మొదటి కొరింథీ 11వ అధ్యాయము 23వ వచనము నుంచి మనము చూస్తాము కదా. ఈ యొక్క సందర్భాన్ని గురించి ఇక్కడ మనం చదువుకున్నప్పుడు ఇక్కడ 27 వచనాల వరకు ఈ సందర్భం అనేది ఉంటుంది. ఒకసారి చదువుదాం అక్కడ ఏముందో. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును అని ఇక్కడ మనం చూస్తున్నాం. 28 కూడా చదువుతాను. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవలను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని త్రాగవలను.
ఏమండి 29, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము. 31 వరకు కూడా చదివానండి. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇది ప్రభువు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు అంటాడు 29 వచనంలో. ఈ పైన వచనాలలోనేమో మరి ఇది మీ కొరకైన నా శరీరము అని 24వ వచనములో రాయబడి ఉంది. తర్వాత 25లో ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన అని ఇక్కడ చెబుతున్నాడు. దానిని గురించి ఇక్కడ చెబుతూ 29లో ప్రభు శరీరం అని వివేచింపక ఎవడైనా దీనిని గనక వివేచించకుండా తిని త్రాగితే వారు బలహీనులు అవుతారు, రోగులు అవుతారు, చాలామంది చనిపోతారు, నిద్రిస్తారు అని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మరి చూసినట్లయితే ప్రభు శరీరం అని ప్రభు రక్తమని ఇక్కడ చెప్పబడుతుంది. ఇంకా దీనిని గూర్చి 4 సువార్తలలో వ్రాయబడి ఉంటుంది. మనకు తెలుసు, మత్తయి సువార్త 26:26లో, మార్కు సువార్త 14:22లో, లూకా సువార్త 22:19లో, తర్వాత యోహాను సువార్త 6వ అధ్యాయం 53వ వచనం నుంచి మనం ఒకసారి చూసినట్లయితే ఈ విషయాలు మనకు కనబడతాయి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ వచనంలో చూద్దాం ఏముందో. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. ఇక్కడ కూడా ఇది నా శరీరం అన్నాడు. తర్వాత 27లో మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అన్నాడు. ఇక్కడ ఇది నా రక్తము అన్నాడు, నా శరీరము నా రక్తము అని చెప్పాడు. ఇకపోతే లూకా సువార్తలో, మార్కు సువార్త 14:22లో చూద్దాం. వారు భోజనం చేయుచుండగా ఆయన ఒక రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికిచ్చి, మీరు తీసుకొనుడి, ఇది నా శరీరం అనను. ఇక్కడ నా శరీరం అన్నాడు. 23లో పిమ్మట ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చెను. ఆయన గిన్నెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని వారికిచ్చెను. వారందరూ దానిలోనిది త్రాగిరి, అప్పుడు ఆయన 24 వచనం, ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము అన్నాడు. 22లో ఇది నా శరీరం అన్నాడు. 24లో ఇది అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము అన్నాడు. ఇకపోతే లూకా సువార్త 22వ అధ్యాయము 19వ వచనం చూద్దాం. 22:19. ఓకే. పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడి అని చెప్పెను. 20 వచనం. ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తం వలనైన క్రొత్త నిబంధన అన్నాడు. ఇక్కడ కూడా 19లో నా శరీరం అన్నాడు, 20లో నా రక్తము అన్నాడు. ఇక యోహాను సువార్త 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ 53 నుంచి అవుతాను. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు. ఇక్కడ కూడా ఏమన్నాడంటే నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు అన్నాడు. అంత్యదినమున నేను వాని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచిందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినేవాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఇక్కడ చదివినటువంటి మరి 5 లేఖన భాగాలలో కూడా నా శరీరము నా రక్తము అనే చెప్పబడుతుంది. మరి సాదృశ్యము అని ఎక్కడ కూడా ఇక్కడ చెప్పబడలేదు. లేఖనం ఏమి చెప్పుచున్నదో ఒకసారి ఆలోచించండి. అందరూ మంచి ఉద్దేశంతోనే బైబిల్ని చదివి భక్తితోనే దేవుని మీద మరి ఆరాధనతోనే వాక్యము చెప్పినప్పటికీ చాలాసార్లు వాక్యానికి విరుద్ధంగా మాట్లాడే అవకాశం ఉంది. దానికి కారణం ఒకటి సైతాను, రెండవది మానవ కల్పిత బోధలు. దానిని గూర్చి క్షుణ్ణంగా ఆలోచించకుండా, దేవుని సహాయం అడగకుండా, పరిశుద్ధాత్మ నడిపింపును కోరుకోకుండా, వాక్య సారాంశం చూడకుండా వారికి తోచింది చెప్పడం. వారికి ఇష్టం ఉంది, దేవుడంటే భయం ఉంది, దేవుడంటే భక్తి ఉంది, కానీ ఆ విషయంలో స్పష్టత వారికి తెలియదు, రాలేదు. బహుశా అదే కొన్ని సంవత్సరాలుగా తరాలుగా వాళ్ళు అవలంబిస్తున్నారేమో. కానీ ఇకనైనా ఇది కరెక్ట్ కాదని తెలుసుకున్న వాళ్ళు మార్చుకుంటే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. లేదు లేదు మేము తాత ముత్తాతల నుంచి ఇదే పద్ధతిలో ఉన్నాం, మేము మారమంటే రేపు దేవుడు న్యాయపీఠం దగ్గర లెక్క అడుగుతాడు అని నేనైతే నమ్ముతున్నా. కాబట్టి దీన్ని సాదృశ్యము అని ఎవరైతే మాట్లాడుతున్నారో వారు ప్రభు బల్లలో పాలు పొందనట్టే. ఆదివారమున మందిరానికి వెళ్ళి ప్రభు బల్లలో పాలు పొందకుండా, ప్రభు బల్ల ఇవ్వకుండా జరిగించే ఆరాధన దేవుని దృష్టిలో అది లేఖనం ప్రకారం కాదు, దేవుని చిత్త ప్రకారం జరుగుతున్న ఆరాధన అది కాదు. ఆదివారమున రొట్టె విరిచ కూడుకోవాలి, ఆదివారమున ప్రభు యొక్క శరీరక్తంలో పాలు పొందాలి. ఆ రొట్టె విరిచినప్పుడు, ఆ ప్రార్థన చేసి రొట్టె విరిచినప్పుడు ప్రభువు తన శరీరంగా మార్చిస్తున్నాడు. ద్రాక్షరసం కొరకు ప్రార్థించినప్పుడు ప్రభు తన రక్తంగా మార్చి ఇస్తున్నాడు. కానా పెళ్లి విందులో నీళ్లను ద్రాక్షరసముగా మార్చినట్లుగా దేవుడు శరీరమును తన రొట్టెను శరీరముగాను ద్రాక్షరసం తన రక్తముగాను మార్చి ఇస్తున్నాడు. ఆయన శరీరముగా తినమన్నాడు, ఆయన రక్తముగా త్రాగమన్నాడు. అలా త్రాగినటువంటి వారికే ఈ యొక్క ప్రభు శరీరక్తంలో పాలు పొందేటువంటి ఇటు ఆశీర్వాదాలు, 6 ఆశీర్వాదాలు కలుగుతాయి. అలా పాలు పొందకపోతే మాత్రం అది లేఖన విరుద్ధమైన బోధనే అవుతుంది. దాన్ని ప్రతి ఒక్కరు సరి చేసుకోవాల్సిందే. ఒకవేళ మీరు సరి చేసుకోకపోతే రేపు దేవునికి లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ విషయంలో అయితే ఇదే సత్యము. ఒకవేళ ఇది కాదు అనుకుంటే ఎవరైనా మీరు కింద కామెంట్లో తెలియచేయండి, ఎందుకు కాదు ఏంటి అని మీ ఆన్సర్ ఏంటిదో కూడా తెలియచేయండి. మరి ఒక సహోదరుడు అడిగాడు కనుక ఈ విషయాన్ని గురించి తెలియచేయడం జరిగింది. అందరికీ నమస్కారం. Praise the Lord.